తాతయ్య నా పాకెట్ మనీ కట్ చేశారు. ఇప్పుడు ఎలాగైనా సరే నాకు పార్టీ చేసుకోవాలని ఉంది. పార్టీ కోసం డబ్బులు ఎలా సంపాదించాలి? తాతయ్య ముందు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మకి బాగోలేదని బిల్డప్ ఇస్తాను అని చెప్పి వాళ్ళ తాతయ్య అక్కడ బాల్కనీలో ఫో అలా పేపర్ న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే ఇంతలో అక్కడ హర్ష అయితే ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి మీ అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదా, దానికి నువ్వెందుకురా సూసైడ్ చేసుకోవడం, నువ్వు సూసైడ్ చేసుకోకురా అని చెప్పి ఏదో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. అది విని వాళ్ళ తాతయ్య అయితే హర్ష ఏమైంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు తాతయ్య, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మకి ఒంట్లో బాగోలేదంట, అనారోగ్య పరిస్థితిలో ఉన్నారంట, కానీ వాళ్ళకి ఇప్పుడు డబ్బులు పెట్టే అవకాశం లేదంట. నేను నేను హెల్ప్ చేద్దామంటే మీరేమో నా పాకెట్ మనీ కట్ చేశారు, ఇప్పుడు ఏం చెయ్యాలో, తనైతే సూసైడ్ చేసుకుంటున్నాడు అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న గౌరీప్రసాద్ అయితే సరేలేరా మనం వాళ్ళకి సాయం చేద్దాం, ఎవరి అమ్మమ్మ అయినా అమ్మమ్మే కదా, మనకి ఒక అమ్మమ్మ ఉంటే అలానే కదా అని చెప్పి ఎంత తెచ్చేది, ఒక పదివేలు తెచ్చేదా అంటే ఆ తాతయ్య అని చెప్పి అంటాడు. సరే ఇదిగో పదిహేను వేలు ఇస్తున్నాను, తనకి పట్టుకొని వెళ్ళు ఇవ్వు అని చెప్పి అంటూ ఇస్తూ ఉంటాడు. ఆ తాతయ్య ఇప్పుడే ఫోన్ చేశాడు మహేష్ అని చెప్పి అలా మా పేర్లు అయితే మార్చుతాడు. అది విని గౌరీప్రసాద్ అయితే చెవు పట్టుకొని రే వెధవ ఇవన్నీ నాటకాలన్నీ నాకు అర్థమైందిరా, ఇందాకలేమో సూరజ్ సురేష్ అన్నావు, ఇప్పుడేమో మహేష్ అంటున్నావు, ఈ నాటకాలు నా దగ్గర ఆడుతావురా, ఒకసారి ఆ ఫోన్ నెంబర్ చూపించు అని చెప్పి అంటూ ఉంటాడు. అది కాదు తాతయ్య, నాను నేను నాకు ఇప్పుడు నాన్ వెజ్ తినాలని ఉంది, బయట పార్టీ చేసుకుని అందుకే అడిగాను తాతయ్య అని చెప్పి అంటే నువ్వు నా దగ్గర వేషాలు వేస్తావేంట్రా, నువ్వు ఈ పదిహేను వేల కోసం ఇప్పుడు మీ ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మకు బాగోలేదని చెప్తావా, ఇవన్నీ నాటకాలు, నీకు ఇంకెప్పుడు ఇలాగ అన్నా సరే ఇవ్వము అని చెప్పి గౌరీప్రసాద్ డబ్బులు అక్కడి నుండి పట్టుకొని వెళ్ళిపోతాడు. ఛా అనవసరంగా మిస్ అయ్యాను, నాకు పార్టీ లేదు ఏమీ లేదు అని చెప్పి హర్ష అయితే తనలో తానే సతమతమవుతూ ఉంటాడు. Thanks for watching friends, please subscribe.